Subscribe to our channel, friends.
నందనవనం అనే ఒక గ్రామం ఉంది.
ఆ.
ఆ గ్రామం పక్కనే ఒక పెద్ద అడవి ఉంది.
ఉమ్.
ఆ గ్రామంలో టిప్పు అనే ఒక గాడిద ఉండేది.
ఉమ్. ఉమ్.
ఆ గాడిద అడవిలోకి వెళ్తూ మేస్తూ మేస్తూ ముందుకు వెళ్ళింది.
ఉమ్. ఉమ్.
వెళ్తూ పక్కన ఏముంది అని చూసుకోకుండా మేస్తూనే వెళ్ళింది.
ఉమ్. ఉమ్.
తల బాగా పొట్ట నిండా తిన్నది.
ఉమ్.
తిని తల పైకెత్తి చూసింది.
ఉమ్.
చూసి ప ఎదురుగా పులి ఉంది.
ఉమ్.
అయ్యో, మేసి కడుపు నిండా తిన్నా కానీ అపాయంలో పడ్డా అని ఆలోచిస్తుంది.
ఉమ్.
ఏం చేయాలి అని ఆలోచిస్తుంది.
ఆ.
ఆలోచిస్తుంటే పులి నుంచి ఎట్లా తప్పించుకోవాలని ఆలోచిస్తుంది.
ఉమ్. ఉమ్.
అది నేను ఏం చేస్తే ఎట్లా బతికి బయట పడతా అని ఆలోచిస్తుంది.
ఉమ్.
ఆలోచిస్తూ కుంటుకుంటా కుంటుకుంటా నడుస్తున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నడుస్తుంటే పులి దాన్ని చూసి ఏమైంది అట్లా కుంటుతున్నావు అని అడిగింది.
ఆ.
అది నసుకు అది చెప్పలేక అది అది అంటూ నిన్న పెద్ద కొండ మీదికి వెళ్ళాను మేయడానికి, ఇక కొండ కిందికి అంతా పచ్చగడ్డి చాలా ఉంది,
చుక్కు పొంద ఆయతు అన్నా ఆ. ఉమ్.
ఇక కొండ మీద నుంచి జారి కింద పడ్డాను,
ఉమ్.
ఇక కింద పడగానే ముళ్ళు గుచ్చుకున్నాయి ఒళ్ళంతా, అన్నీ తీసినా కానీ ఒక ముళ్ళు రాలేదు, అబ్బా చాలా బాధగా ఉంది అంటూ పులికి చెప్పింది.
ఉమ్.
చెప్తే అయ్యో అలాగా అని అంటది పులి.
ఉమ్.
అదంతా కాదు కానీ ఒక్కొక్కటే బాధ, నువ్వు నన్ను ఎలా తింటావు, తింటే ముళ్ళు నీ గొంతులో గుచ్చుకుంటుంది కదా అని గాడిద అంటది.
ఉమ్.
అంటే అయ్యో అట్లానా, అయితే ఇప్పుడు ఎలా అని పులి అంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే దానికి ఒక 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 సలహా ఉంది అంటది గాడిద అంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నువ్వు ఆ ముళ్ళు తీయు, తీసిన తర్వాత నువ్వు తినేయచ్చు అని అంటది గాడిద.
ఉమ్. ఉమ్.
సరే మరి అని పులి ముందుకు గాడిద వెనక తిరిగి నిలబడుతుంది.
ఉమ్. ఉమ్.
నిలబడితే పులి గాడిద కాళ్ళ చూస్తూనే ఉంటుంది. కాళ్ళను చూస్తూనే ఉండి గాడిద చూసి కాళ్ళతోని పులిని తన్ని వెళ్ళిపోయిద్ది.
ఉమ్. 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 ఉమ్.
ఇక పులికి దొరకకుండా పరిగెత్తుతుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇక అపాయంలో గుట్లా ఏదో ఒకటి ఆలోచించుకొని బతికి బయటపడ్డా ఊరి మళ్ళా గ్రామానికి చేరుకున్నా అంటది గాడిద.
ఉమ్. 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 ఉమ్.
అందుకే ఏ ఇప్పుడు మనకి ఏదన్నా అపాయం వచ్చిందనుకో ఆలోచించుకోవాలి, భయపడకుండా ఆలోచించుకొని సాల్వ్ చేసుకోవాలి దాన్ని.